హాయ్ ఫ్రెండ్స్, ముందు వీడియోలో మనం అనలైజర్ గురించి తెలుసుకున్నాం. అనలైజర్లో లీక్ టెస్ట్ ఎలా చేయాలి, ఏ విధంగా లైన్ ఉంటుండే ముందు వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఫీల్డ్లో అంటే ప్రోబ్ దగ్గర ఎలాగ ఉందో, ఎలాగ పర్జింగ్ అవుతుంది, ఎలాగ జీరో చేయాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు మనము పర్జింగ్ ఎలాగ అవుతుందో చూద్దాము. మనకు ఎయిర్ లైన్ ఉంటుంది కదండి, ఎస్వి త్రీ కనిపిస్తుంది కదా, ఇక్కడ ప్రెజర్ స్విచ్ ఉంటుంది. ఎయిర్ ఏదన్నా లేకోకుంటే వాల్ ఆఫ్లో ఉంటే మనకు అలారం వస్తుంది. అంటే ఇప్పుడు మనకు పర్జింగ్ కాలేదనుకో, ప్రోబ్ జామ్ అయిపోయి వాల్యూస్ రావు. ఫ్లో మనం చూసుకుంటే జీరో వచ్చేసి వాల్యూస్ రావు, సెక్షన్ పంపు లాగలేదు. ఓకే, అందుకే పర్జింగ్ కంపల్సరీ ఉండాలి. ఎయిర్ ఆఫ్లో ఉంటే ప్రెజర్ స్విచ్ ద్వారా మనకు తెలుస్తుంది. అంటే ఎస్వి త్రీ దగ్గర వరకు ఎయిర్ కంటిన్యూగా ఉంటుంది. మనకు ఎప్పుడైతే పర్జింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఎస్వి త్రీ ఎస్వి ఫోర్ అయ్యి క్లీన్ అవుతుంది. లాగా ఎస్వి త్రీ ఎస్వి ఫోర్ అయిన తర్వాత క్లీన్ అయిన తర్వాత మనకు ఎస్వి త్రీ ఎస్వి ఫైవ్ అంటే ఎస్వి ఫోర్ క్లోజ్ అయ్యి ఎస్వి త్రీ ఎస్వి ఫైవ్ ఓపెన్లో ఉంటాయి. ఇప్పుడు క్లీన్ అవుతుంది. ఫిల్టర్ ఒకటి, చాంబర్ ఒకసారి క్లీన్ అయిన తర్వాత మనకు ఎస్వి సిక్స్ లాస్ట్ టైం అవుతుంది. అంటే ఎయిర్లో ఏదన్నా ఎగ్జాస్ట్ ప్రెషర్ ఉంటే బయటకు వెళ్ళి ఎగ్జాస్ట్ వెళ్ళిపోతుంది. ఓకే, ఇలాగా మనకు పర్జింగ్ అవుతుంది. ఓకే, మనకు పర్జింగ్ అయిన తర్వాత లైన్లోకి వచ్చేసి మెంబ్రాన్ పంప్ ఆన్ అయ్యి సెక్షన్ ఇలాగా లాగేసుకుంటుంది. అంటే ఈ వాలన్నీ క్లోజ్ అయిపోయి ఉంటాయి. దాని తర్వాత మనకు ఇలాగా శాంపుల్ లైన్ వెళ్ళి వాల్యూస్ వచ్చేస్తాయి. మనము జీరో చెక్ చేయాలి. ఇప్పుడు ప్రోబ్ దగ్గర మీకు ఇక్కడ ఉంది కదండి, హోల్ కనిపిస్తుంది కదా, చివర బ్లూ లైన్ రెడ్ డాట్ ఉండే చోట, బ్లూ లైన్ ఉండే చోట అక్కడ ఎంసీల్లో టూ టైప్స్ వస్తాయి కదండి. ఎంసీల్లో రెండు ఉంటాయి.
దాంట్లో వైట్ది కానీ బ్లాక్ కానీ తీసుకొని ఇక్కడ ఒకటి క్లాత్ పెట్టేసి క్లోజ్ చేసుకోవాలి. అప్పుడు మనకు ఫ్లో జీరోలో ఉండాలి, అంటే మెంబ్రాన్ పంపు ఆన్లో ఉండి ఫ్లో జీరోలో ఉండాలి. మెంబ్రాన్ పంపు ఆన్లో ఉన్నప్పుడు సెక్షన్ లాగుతుంటుంది కదా, అప్పుడు ఫ్లో వస్తుంటుంది సిక్స్టీ ఎల్పిహెచ్. దాంట్లో జీరో కాలేదంటే ఎస్వి ఫైవ్ కానీ ఎస్వి ఫోర్ కానీ ఇక్కడ నిప్పల్స్ కనెక్ట్ అయి ఉంటాయి కదా ఎయిర్లైన్, అక్కడ లీకేజ్ ఉంటుంది, అది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న ఇప్పుడు ఆల్టర్నేట్ అక్కడ జీరో క్లోజ్ చేసి జీరో కాలేదు, అది క్లోజ్లో అలాగే పెట్టేసి ఎస్వి ఫైవ్ దగ్గర కానీ ఎస్వి ఫోర్ దగ్గర కానీ ఓపెన్ చేసి ప్రోబ్ దగ్గర నుంచి వచ్చేది జీరో చేయాలి. లేకుంటే కింద సోలనోడ్ వాళ్ళ కింద ఓపెన్ చేసామనుకో జీరో అయిందనుకో, ఎస్వి ఫోర్ చెక్ చేసాము జీరో అయింది అంటే ఎస్వి ఫోర్ ప్రాబ్లం ఉన్నట్లు. ఓకే, జీరో కాలేదు అంటే ఇక్కడ క్లోజ్ చేసినా కూడా జీరో కాలేదు మనం మాన్యువల్గా, అంటే ఆల్రెడీ కమాండ్ ఉండదు, క్లోజ్లో ఉంటాయి, జీరో కాలేదు. ఎస్వి ఫైవ్ దగ్గర ఓపెన్ చేసి అక్కడ చూడాలి, ఎస్వి ఫైవ్ అవుట్లో ఒకసారి చూసామనుకో ఇక్కడ ఎయిర్ లైన్ కనెక్ట్ అయి ఉంటుందిగా, ఎయిర్ ఆపుకొని చేసుకోవాలి. జీరో అయిందనుకో అంటే ఏది క్లోజ్ చేస్తే అది అప్పుడు జీరో అయిందనుకో అక్కడ ఆ వాళ్ళు ప్రాబ్లం ఉన్నట్లు, మిగతా వాళ్ళు ప్రాబ్లం లేనట్లు. ఓకే, ఇలాగ చెక్ చేసుకోవాలి. అంటే ఇది చిన్న స్మాల్ లీకేజ్ ఉన్న ఎస్వి సిక్స్ లీకేజ్ ఉన్న ప్రాబ్లం అవుతుంది. ఎస్వి త్రీ ఉంది ఎయిర్ వస్తుంది, క్లోజ్ కాలేదు, ఇక్కడ ప్రెజరైజ్ ఉంటుంది, చిన్న లీకేజ్ ఉన్నా కూడా మనకు వాల్యూ తగ్గదు. అందుకే నిదానంగా వన్ బై వన్ సేఫ్టీగా చేసుకోవాలి. ఓకే, ప్రోబ్ దగ్గర మనం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. బ్లాస్టర్స్ కంపల్సరీ ఆపుకోవాలి. ఇన్లెట్లో మనకు బ్లాస్టర్స్ ఉంటాయి, హాట్ మెటీరియల్ ఉంటుంది కదండి. ఇక్కడ షటాప్ గేటు పెట్టేసుకొని అక్కడ క్లోజ్లో ఉండి నిదానంగా వన్ బై వన్ ఇలాగా మనకు చెక్ చేసుకోవాలి. ఓకేనండి ఓకేనండి అదొక చిన్న రిక్వెస్ట్ అండి. సబ్స్క్రైబ్ చేయకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబు. ఓకే, నాకు కొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. మీకు పూర్తిగా చూడడం వల్ల మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, ఇంకొకటి లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా దాని వల్ల వేరే వాళ్ళకి ఈ వీడియో రికమెండ్ అవుతుంది, మన ఫ్రెండ్స్ ఎవరన్నా చూస్తారు. ఓకే, షేర్ చేయండి. Thank you అండి.